Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే నేను చిన్న బుకింగ్కి వెళ్ళాను. మేము వెళ్ళే దారిలో అయితే మధ్యలో గోదావరి వచ్చేసింది. మన వెహికల్ అయితే యువతలోటినే ఆఫ్ చేసాం. ఇక్కడ నుంచి వీళ్ళు వేరే బోట్ బుక్ చేసుకుని వెళ్తున్నారు. ఈ వాటర్ పైన టూ అవర్స్ జర్నీ అంట. వెళ్ళడానికి టూ అవర్స్, రావడానికి టూ అవర్స్. నన్ను కూడా రమ్మన్నారు, నేనైతే రానని చెప్పా. వస్తుంది వస్తుంది బోట్ వస్తుంది. పోలవరం వచ్చిపోతే ఇవన్నీ ఏం కనపడవుగా మనకి.
పోలవరం వస్తే ఇంకేం కనపడవు అసలు, రావటానికే లేదు కదా, ఇంకేం కనపడతాయి?
ఫ్రెండ్స్, ఈ కనపడే బోట్ ఉంది కదా, అదే పడవ. ఈ పడవను చూసి ఇదేనేమో అనుకున్నా, కానీ వీళ్ళు ఇంకా దీనికంటే పెద్దది బుక్ చేసుకున్నారంట.
చిన్నగా ఉంది, చాలా చిన్నగా ఉంది.
ఈ చిన్నదైతే కాదు, ఇది వేరే వాళ్ళ కోసం వస్తుంది.
ఎంతమంది ఆడపడతారు? మనం ఎక్కాలంటే కనీసం మన వ్యాన్ అంత ఉండాలి ఆ పడవ.
కదండి, చేయి పట్టుకో. డొల్లుకుంటే వెళ్ళామంటే వాగులకి వెళ్తే స్నానం చేస్తాం. బా, ఇదంతా ఫిల్టర్ లేకనట్టు ఉందంటే ఫిల్టర్ పెట్టి ఫోటోలు దిగిన, ఫిల్టర్లు పెట్టి వీడియో తీసిన అసలు సూపర్ కనపడతా ఉంటాయి ఇక్కడ. ఫోటో షూట్కి ఎట్టేటో పోతాం వేస్ట్, ఇంకా మనకి ఇక్కడికి వస్తే బెటర్ ఏమో. సూపర్ ఉంది. ఇందాక నుంచి వచ్చేది దీని సౌండేనా? ఇది ఎంతగానో సౌండ్ వస్తుంది, అది చిన్నదే. ఎంతమంది ఆడపడతారు మీరు?
దాని మీద దాని మీద ఏం వెళ్తాం?
బైక్లో ఉన్న మీరు అందరు వెళ్ళిపోతే నేను ఒక్కరిని ఎట్ట ఉండాలి ఏంటి ఇక్కడ? అసలు మెయిన్ రోడ్డు అసలు మామూలు అంత కాదు, మెయిన్ రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేసినాయి. ఇంక ఇది రోడ్డు పోయారు, దీన్ని డెవలప్ చేయరు కూడా, వేస్ట్ ఇది. ఇలాంటి కాడికి వచ్చినాం మనం కిరాయి. ఇదేనంటే అన్న, ఇది అవతల వాళ్ళని దాటడానికి,
లేదు కానీ
ఆన్లైన్లో దాటడానికి ఏంటి అది?
వాళ్ళు వాళ్ళకి వచ్చి
ఊరిని అమ్మ ఆటో ఆయన అటుపక్కే ఉండిపోయిందిగా, ఇటు ఎట్టొస్తాడు మళ్ళీ?
శీను రావడానికి లేదు ఛాన్స్.
ఇంక ఆడేనా? ఈ తగ్గవా నీళ్ళు తగ్గవా ఇంకెప్పుడు?
ఇప్పట్లో తగ్గితే ఇంకెందుకు, వాళ్ళు ఎప్పుడో వచ్చారట మొన్న, ఇప్పుడు ఇంకా దగ్గరే.
ఏంటి
అవునా, ఆడ ఇరుక్కుపోయారేంటి వాళ్ళు?
అన్నయ్యకి ఫోన్ చెప్పానువా?
కూడా వాళ్ళతో నీళ్ళల్లో రమ్మంటున్నారు. మనకు వాటర్ చూస్తే భయం, అందుకనే నేను ఆ పడవ అనేది ఎక్కట్లేదు. అది ఎక్కెళ్ళాలని మళ్ళీ టూ అవర్స్ జర్నీ అంట. ఎడెక్కాడు అవతల ఒడ్డుకి వెళ్ళిపోయి నడిచిపోవటం కాదు, టూ అవర్స్ జర్నీ అంటే ఇంకేం లేదు, మనకు ప్యాంట్లోనే తడిసిపోద్ది ఆ నీళ్ళు చూస్తూ ఉంటే. అందుకని వాళ్ళు వచ్చే వరకు బా బ్యాక్ సైడ్ మ్యాట్ పోయింది, ఎక్కడ పోయిందో పోయింది గుంటలలో. చ పొద్దున ఆల్రెడీ నిన్న పోతేనే పొద్దున మళ్ళీ టైట్ వేసుకున్నా, మళ్ళీ పోయింది. అంత బోడుగా ఉంది చూడండి. చ అమ్మ అన్నీ సనే. ఈ మ్యాట్ మళ్ళీ కూర్చుంది కాదు, ఇది కొనాలంటే మళ్ళీ నూట యాభై రెండు వందలు అయింది ఈ మ్యాట్. కొనాలి, దాన్ని కొయ్యాలి, కట్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంది. చట్ తెలిసి ఉంటుందా? చాలా లేట్ అవుతుంది అనుకుంటుంది ఇది పోవడానికి. ఇవి అయితే చిన్న, ఇవి అయితే ఫాస్ట్ వెళ్తాయి కానీ పెద్ద బోటే వస్తుంది. అయ్యో, దాన్ని ఎంతమంది వాళ్ళ నిద్ర ఒక్కలా?
ఫ్రెండ్స్ నేనైతే ఒక స్కూటీ అడుక్కున్నా, లోకల్ ఊళ్ళో వాళ్ళదే. మనకి కిరాయికి వచ్చిన కాడికి తెలిసిన ఆయన ఒక ఆయన ఉంటే అడిగిచ్చిండు. దీన్ని వేసుకుని వెళ్ళి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళి ఫోన్ చేసి వస్తున్నా. చాలాసేపు అవుతుంది, టూ అవర్స్ అవుతుంది, టూ అవర్స్ అవుతుంది వెళ్ళి వెళ్ళి ఫోన్ చేసి వెల్లేరిపోవడానికి పెద్ద టౌన్ ఉంది ఇక్కడ, ఈ నేను వచ్చిన నియర్ బైకి, అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి వచ్చేస్తున్నా. వాతావరణం అయితే అంత కూల్గా ఉంది ఇక్కడ మొత్తం. అసలు కొండల మధ్యకి వస్తే అదొక ఫీలింగే వేరు. చలికి మనకి పెద్ద తిరుపతి తిరుమల కొండపైన ఎలా ఉంటుందో సేమ్ అంత కూల్ ఉంది ఇక్కడ. వర్షం అయితే రాలేదు కానీ అసలు వెదర్ మట్టుగా అంత కూల్ ఉందంటే అంత కూల్ ఉంది, చలి పెడుతుంది. చూడండి చూడడానికి అయితే వెదర్ చాలా బాగుంది. కానీ హిల్స్ మధ్యలో మధ్యలో నుంచి బైక్ వేసుకుని వెళ్తాంటే మనకైతే కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే ఒంటరిగా జర్నీ చేస్తాను. ఈ రోడ్డు చూడండి ఎలా ఉందో ఫ్రంట్ చూసారు కదా, గుట్ల మధ్యలో జర్నీ. వాళ్ళు సిక్స్కి వస్తున్నారు. అసలు ఆ ఈవినింగ్ టైంలో నైట్ టైంలో నేను అక్కడ ఏం చేయాలో ఎలా ఉండాలో అర్థం కావట్లేదు. మన వెహికల్ పెట్టిన ప్లేస్ మన వెహికల్ పెట్టిన ప్లేస్ అయితే చూశారు కదా ఎలా ఉందో, మొత్తం రోడ్డు అంతా పగిలిపోయి ఉంది. ఈ స్కూటీ వాళ్ళకి thanks చెప్పాలి పాపం, మన స్కూటీ ఇచ్చారు, పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళి మళ్ళీ వచ్చేసి అక్కడ పెట్టమన్నారు. బా వ్యూ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ నేనైతే వెహికల్ ఇక్కడ పార్క్ చేసి వెళ్ళా. ఇగో చూడండి పిల్లగాళ్ళు ఎట్లా రాశారు. చ పెన్ను తీసుకొని ఏంటో పేర్లు రాశారు, ఏదో తాలా రావా అని ఇవన్నీ. ఇగో బా విపరీతంగా గీశారు. అసలు కోపం వస్తుంది, పోరగాళ్ళు దొరికితే రెండు కాళ్ళు బట్టి నేలకేసి కొట్టాలి. చూడండి ఎంత విపరీతంగా గీశారు, పేర్లు రాసుకున్నారు. చ అమ్మ రోత రోతగా తయారు చేశారు వీళ్ళు. పొద్దున్న నుంచి అది వాటర్ ఇంకా పెరిగినాయి. పొద్దున ఎప్పుడు నేను రాగానే మన వెహికల్ నేను వదిలేసి అటు వెళ్ళా లొకేషన్లో. ఇక్కడైతే దొబ్బకపోవడానికి ఏం లేవులే కానీ మన బండిలో కొండకైతే అంత దగ్గరలో పెట్టినాం మనం. బాగా వర్షం వచ్చినా ఏమన్నా రాళ్ళు వస్తాయని భయం కూడా లేదు మనకి, పర్లేదు కంఫర్టబుల్ ప్లేస్లోనే పెట్టినాం. వాటర్ కాడికి వెళ్ళి వాటర్ కాడికి కొంచెం పైకి పెట్టి వెహికల్ కడుగుదాం అనుకున్నా, మళ్ళీ వాటర్ చూస్తుంటే భయం వేస్తుంది. ఉన్న కొందుకు పెరుగుతున్నాయి. పొద్దున్న వచ్చినప్పుడు అసలు కొన్ని ఉన్నాయి, తర్వాతకి కొన్ని పెరిగినాయి, మళ్ళీ ఇప్పుడు చూస్తే అసలు ఇంకా పెరిగినాయి. దగ్గర దింపుకుంటే మన దగ్గర ఒక గన్ ఉంది, స్పెషల్ గన్ ఉంది, మన వెహికల్ కడుక్కోవడానికి కొన్నా. మీకు నెక్స్ట్ వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా యూజ్ అవుతుంది ఎవరైనా తీసుకోండి కావాలనుకుంటే. గోదావరిలో వచ్చిపోయిన తర్వాత మరి వీళ్ళు మళ్ళీ ఏదైనా పంట వేసుకుంటారు, మినుము లేదంటే మిర్చి ఇలాంటివి వేస్తూ ఉంటారు. ఈ రోడ్లోనే గోదావరి వచ్చేసింది, ఇంకా వాళ్ళన్న పడవల మీద వెళ్తున్నారు. ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళారు. ఆయన కూడా ఐదు ఆరింటి వరకు ఉంటాడంట కుర్రోడు, అటు ఇటు ఛార్జీ తీసుకొని దాటేస్తుండు. ఎన్ని బండ్లు ఎన్ని బండ్లు అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. బైకులు ఆటోలు వాటి కవర్లు కలుపుకొని అవతల ఊరోళ్ళు బైకులు చూడండి కవర్లు కప్పేసి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు చాలామంది.
ఇదే సౌండ్ మాఫ్లో వినపడితే ప్యాంట్ తడిసిపోద్ది మనకి. చూడండి ఏ టైప్లో అరుతుందో పెట్ట. అదేనా? అదే అనుకుంటా వెళ్ళిపోయింది. అదే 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 ఆ పెట్టె. ఎంత ఫారెస్ట్లో ఆ పెట్ట అరుతా అంటే భయం అయిపోతే ఏమైంది. ఇక్కడికి ఇంకోటి చేరుకుంది. దీనికోసం అటు ఒకటి అరుతుంది, ఇటు ఒకటి అరుతుంది. అయితే అటు పక్క పెద్ద ఊరే ఉంది. జనాలు జ జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ కనపడుతున్నాయి వాలీబాల్ ఆడుతున్నారు. నెక్స్ట్ కనపడట్లేదులే కానీ కనపడుతున్నాయి. ఈ చెట్లన్నీ అడ్డు ఉన్నాయి కదా మనకి. వాలీబాల్ కోర్టు ఎక్కడ ఉందో మరి. ఫుల్గా అయితే వాలీబాల్ ఆడేస్తున్నారు. ఇక్కడ వరకు కనపడుతుంది. కొండకి ఎంత పైకి వచ్చినాం అయినా సిగ్నల్ రావట్లే మనకి. ఆ కింద ఉంటేనే ఒక పోల్ వస్తుంది, పైకి ఎక్కితే అసలు అది కూడా రావట్లేదు. ఏదో సిగ్నల్ వస్తుందేమో అని చెప్పేసి పైకి ఎక్కితే అసలు ఉన్న సిగ్నల్ కూడా పోయింది, ఒక పోల్ కూడా. ఆటో వాళ్ళు అయితే ఇక్కడ వరకు వచ్చి డ్రాప్ చేస్తున్నారు. అక్కడ ప్యాసింజర్స్ కనపడుతున్నారు కదా, వాళ్ళ ఆ నామ దాన్ని ఏమంటారు, అది వచ్చేసి ఎక్కించుకుని వెళ్ళిపోతుంది అవతలకి. అవతల ఒక కారు వచ్చి ఆగింది, అందులో వాళ్ళని తీసుకొచ్చి ఇటు దింపుతాడేమో. వీళ్ళ పని బాగుంది, ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతున్నారు. మనం వచ్చి వీళ్ళ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వస్తారు? నాకు తెలిసి సిక్స్ సెవెన్ అన్నారుగా, ఇక ఆ టైంకి వస్తారు. ఇదంతా జంగిలే, చూడటానికి బాగున్నాయి. తినేకాయలు అయితే ఒక్కడు కూడా లేవు. ఇదంతా ఎంత ఫారెస్ట్ ఉన్నా కానీ.
ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ అవుతుంది. వీళ్ళు ఎగ్జాక్ట్ గా సెవెన్కి వచ్చారు. నేనైతే ఈ పక్కనే ఒక ఊరుంది, ఆ ఊర్లోకి వెళ్ళిపోయి ఉందని చెప్పేసి అక్కడికి వెళ్తే ఫోన్ లో సిగ్నల్ రాలేదు. నేనున్న లొకేషన్ కి నుండి పక్కనున్న ఊర్లోకి మధ్యలో పిల్లలు అయితే చాలా మంది ఈ ఫారెస్ట్ లో ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుతున్నారు. ఇక్కడే సిగ్నల్ వస్తుంది అంట వాళ్ళకి, ఇంకెక్కడా రాదని చెప్పారు. నాకైతే అసలు దేవుడి దయ వల్ల ఈ ప్లేస్ కనపడటం, వాళ్ళ దగ్గర ఆగటం నాకు చాలా సేపు అయింది. లేకపోతే ఈ వర్షానికి నేను ఊర్లోకి వెళ్ళిపోతే వాళ్ళు నాకు ఫోన్ చేసేవాళ్ళు, నా ఫోన్ కలవకపోయేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నేను ఇన్ని కిరాయిలు వెళ్ళినా కానీ ఎప్పుడూ బాధపడలేదు. ఫస్ట్ టైం అనమాట అసలు అనవసరంగా వచ్చిన ఈ కిరాయికి అని చెప్పేసి చాలా బాధపడ్డా. ఎందుకంటే చూడండి వర్షం వచ్చింది, ఈ పెద్ద చెట్టు కింద అవతల పక్క మనకి ఫ్రీ ఫైర్ ఆడుతున్నారు పిల్లలు. వాళ్ళు అయితే నన్ను సేవ్ చేసినారనుకున్నా. ఇక్కడే సిగ్నల్ వస్తుందంట, మళ్ళీ సిగ్నల్ అయితే ఎక్కడా రాదని చెప్పారు. ఫ్రెండ్స్ వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.